సో ఫ్రెండ్స్, ఈరోజు అయితే కనుక నేను మా కుటుంబ సభ్యులతో టెంపుల్కి అయితే వెళ్ళిపోతున్నాను అనమాట. సో ముందుగా అయితే ఇంట్రెస్ట్ చేసుకోండి ఫ్రెండ్స్. చూసారు కదా, ఎంట్రన్స్ అయితే ఇలా సన్నగా ఉందన్నమాట. ఈ సన్న వేలోంచి మనం అలా ముందుకెళ్తే టెంపుల్ ఆవరణ అయితే కనుక స్టార్ట్ అయిపోయింది. చూసారా, మంచి కోలాహలంగా చెట్లు ఇవన్నీ కూడా చూడడానికి చాలా అంటే చాలా బాగుందన్నమాట. ఈ టెంపుల్లో నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే కనుక హిందువులు ముస్లింలు కలిపి పూజ చేసుకునే ఒక గుడి అనమాట. నాకు ఫస్ట్ అర్థం కాలేదు. సో ముందు మీకు డీటెయిల్స్ అన్నీ చెప్తానమాట. అదిగోండి ముస్లిమ్స్ జెండాలు. టెంపుల్ వచ్చేసరికి navuluru నాగేంద్ర స్వామి టెంపుల్ అనమాట. దీపాలు కూడా వెలిగించేస్తున్నారు. మొత్తం ఆవరణ ఒకసారి మొత్తం 360 డిగ్రీ వ్యూ చూపించేస్తే చూసేయండి. నాగేంద్ర స్వామి పడగలు అక్కడ పూజ చేస్తున్నారు. అదిగోండి ముస్లిమ్స్ హిందూస్ అందరూ భలే ఉంది నాకు చూడడానికి అయితే కనుక వాతావరణం. ఫ్రెండ్స్, ఇది స్టోరీ అనమాట. మంగళాద్రి అంటే కృష్ణానది తీరాన మంగళగిరి ప్రజెంట్ లక్ష్మీనరసింహస్వామి గుడి సమీపంలో నాగులూరు అంటే ప్రజెంట్ navuluru. ఈ ఊర్లో వచ్చేసరికి పుట్టతోట శ్రీ నాగేంద్ర స్వామి ఆలయం అయితే బాగా ప్రసిద్ధి చెందిందనమాట. నాగేంద్ర స్వామి స్వయంగా కనిపిస్తారు అని ఇక్కడ భక్తులకి బాగా నమ్మకం అనమాట. కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారం. ఈ ఆలయ ప్రత్యేకతలు వచ్చేసరికి సంతానం లేని వాళ్ళకి సంతాన భాగ్యం, అలాగే అప్పులు రుణ బాధలు ఉన్న వాళ్ళకి రుణ బాధలు తొలగించటం అనమాట. ఈ ఆలయ ప్రత్యేకతలు. మొట్టమొదటిగా స్వామివారు అనుగ్రహించింది శ్రీ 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 మల్లయ్య తాతగారు అనమాట. ఈయన మల్లయ్య తాతగారికి స్వామివారు స్వప్నంలో కనిపించారనమాట. ప్రజలకు ఎటువంటి కష్టాలు ఉన్నా కానీ మల్లయ్య తాత ద్వారా స్వామివారు ఆయన వాక్కుగా చెప్పేవాళ్ళని, అంటే మాటల ద్వారా ఇక్కడ అందరూ నమ్ముతూ ఉండేవాళ్ళు అనమాట. ఇక్కడ హిందువులు వచ్చేసరికి సుబ్రహ్మణ్య స్వామిగా, ముస్లింలు నాగుల్ మీరాగా స్వామివారిని పూజిస్తారనమాట. ప్రజెంట్ వచ్చేసరికి మల్లయ్య తాతగారి సంతానం ఆలయానికి సంబంధించిన పూజలు కానీ కార్యక్రమాలు అన్నీ కూడా చేస్తున్నారన్నమాట. ఇంకా మీరు దర్శించబోతే కానీ ఒకసారి దర్శించండి. అలాగే స్టోరీని క్లుప్తంగా చెప్పాను, ఇక్కడ మీకు ఫ్రీజ్ చేసి పెట్టాను. ఫుల్ స్టోరీ అయితే కనుక మీరు చదివి తెలుసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? సో నాగేంద్ర స్వామి గుడికి వచ్చాము. నాగేంద్ర స్వామి పడగలు పూజ చేస్తున్నారు. పాలాభిషేకం అంటే మెయిన్ ఉంటుంది. ఇది మెయిన్ టెంపుల్ పైన అన్ని నాగేంద్ర స్వామి పడగలు భలే ఉన్నాయి. ఇదిగోండి జెండా చెట్లు ఏర్పాటు చేశారు. ఇక్కడ నాగేంద్ర స్వామి అనగానే మరి పాలు పోయకుండా ఎలా ఉంటాం, ఫ్యామిలీ అంతా పాలు పోసేస్తున్నాం అనమాట. ముందైతే కనుక మా అమ్మ మొదలు పెట్టాం, తర్వాత మా నాన్న అనమాట.
పోసినట్టు పట్టుకు అందరూ పోయాలి. చాలే.
తర్వాత మా అన్నయ్య కూడా అభిషేకం చేస్తున్నాడు పాలతో నాగేంద్ర స్వామి పడగల మీద. ఇంకా చివరికి నేను వీడియో వచ్చారు మా అన్నయ్యకి ఇచ్చేసి నేను కూడా కొద్దిగా నాగేంద్ర స్వామి పడగల మీద పాలు పోసేస్తున్నాను అనమాట.
చాలే. చూడు సెంట్రల్ మీద పోసినట్టు ఉంటుంది.
సో అది మా అమ్మాయి ప్రదక్షిణ చేస్తుంది, ఇదే టైం కదా అని చూసేసుకొని,
ఓకే.
ఎందుకంటే మేము టైం అయిపోయింది టైం అయిపోయింది అంటాం అనేసి. సో ఇలాగ అభిషేకం చేసిన పాలన్నీ కూడా కింద టబ్లో పడేలాగా ఏర్పాటు చేశారు, భలే ఉంది. So it's time for family photo.
సో ఫ్రెండ్స్, మళ్ళీ నెక్స్ట్ మంచి ఒక టెంపుల్ సంబంధించిన వీడియోతో మేము ముందుకు వస్తాను. అంతవరకు చూస్తూనే ఉండండి creative Kanthu YouTube channel. ఇంకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసేయండి, వీడియోని లైక్ చేయలేదు ముందు లైక్ చేసేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసేయండి. మీరు ఎన్నిసార్లు వెళ్ళారో కామెంట్ చేయండి. ఇంకా తెలియని వారికి ఈ వీడియో అయితే షేర్ చేసేయండి. ఉంటాను. This is Srikanth signing off.